సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గం పటాన్చెరు డీఎస్పీ పైళ్ల రవీందర్ రెడ్డి బదిలీ అవుతున్న సందర్భంగా సన్మానించిన కాంగ్రెస్ కాటా శ్రీనివాస్ గౌడ్ మరియు కార్యకర్తలు. పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రాపురం పట్టణంలో డీమార్ట్ ఎదురుగా ఉన్న శ్రీ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు డీఎస్పీగా పనిచేస్తున్న పైళ్ల రవీందర్ రెడ్డి బదిలీ అయిన సందర్భంగా పటాన్చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో భారీగా ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఎస్పీ సంజీవరావు, పలువురు రాజకీయ నాయకులు, కుల సంఘాల నాయకులు, యువత విచ్చేసి పూలదండలతో శాలువలతో సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పైళ్ల రవీందర్ రెడ్డి కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, అన్ని కుల సంఘాల ప్రజలు, రాజకీయ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
ఉద్యోగంలో ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్, నేరాలను నియంత్రించడము, నేరాలను అరికట్టడము, జరిగిన నేరాలను డిటెక్ట్ చేసి అక్కడ పోయినటువంటి సొత్తును ఒకరి యొక్క బాధితులకు అందజేయడం అనేది ముఖ్యమైన విధిగా ఉంటుంది.
నేను నేను నేనే పూర్తి చేస్తాను. పది నిమిషాలు మన సన్మానం.
నాకు తెలిసి సార్ దగ్గర నేను తేడా చూడలేదు. అందరినీ నా వాళ్ళు, అందరూ నా మంచి కోరే వాళ్ళు, నేను అందరికీ సహాయపడాలి అనే మనస్తత్వంతో సార్ దగ్గరికి ఎవరైనా అప్రోచ్ అయినా వాళ్ళకి ఏ రకంగా మనం సహాయం చేయగలుగుతాం అనే ఆలోచన ధోరణి ధోరణితో నాకు గైడ్ చేస్తూ ఉంటాడు. అది చాలా అరుదైన గుణం. చాలా సార్ కొంత పోలీస్ ఆఫీసర్ పనిచేస్తూ ఉంటాం. అసలు అహంభావం లేని మనిషి, మృదు స్వభావి, అందరితో కలిసిమెలిసి ఉంటూ మాతో పనిచేస్తూ అందరినీ మన్ననలు పొందిన దానికి ఈరోజు ఈ సమావేశానికి మీరందరూ, ఈ సభకి మీరందరూ రావడమే దానికి గుర్తుగా ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం ఇచ్చి.
ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మీ బాధ్యత.
వీళ్ళందరి తరపున నీకు ఒక హామీ ఇవ్వాలి, వీళ్ళందరి తరపున నీకు ఒక హామీ ఇవ్వాలి. గుమ్మడి ఉన్నారు, బహుశా వీళ్ళందరూ ఉన్నారు. అర్ధరాత్రి నీకేమైనా అవసరం ఉందంటే నూరు నూరు రూపాయలు అందరూ రేట్ చేసే అవకాశం ఉంది. ఇంతటి అభిమానంతో ఉండి కానీ ఇంకో ఇంకో ప్లేస్మెంట్కి వెళ్ళి ఉద్యోగం చేయడానికి వెళ్తున్న మనిషికి ఈ రకమైన వీడ్కోలు పలకడం అనేది ఆ మనిషి అదృష్టం, ఆ మనిషి అదృష్టం, ఆ మనిషి గుణం. That's all. మీరు ఏం మాట్లాడితే ఇదే మాట్లాడరు. పది మంది కూర్చోాలనుకోండి, ఇదే మాట్లాడరు. కొన్ని వంద మంది జాయిన్ చేస్తే ఇదే మాట్లాడరు, ఎందుకంటే ఇదే మాట్లాడరు. కనుక ఈ సమావేశానికి సంబంధించి ఎవరైనా ఒక ఐదు మంది వ్యక్తులు ముందుకొచ్చి మాట్లాడాలని నేను కోరుతున్నాను. వాళ్ళు మాట్లాడిన తర్వాత మండల వైజ్ వచ్చి ఆయన రవీంద్ర రెడ్డి ఇక్కడ కూర్చున్నాడు. మండల వైజ్ స్ఫూర్తిగా ఒక్కొక్కరి స్ఫూర్తిగా మర్చిపోతారు వీళ్ళందరూ.
ఇంకా ఒక రెండు పోలీస్ స్టేషన్లో ఒక మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ బొల్లారం రావడం జరిగింది. బొల్లారం వచ్చినప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ ప్రాబ్లం, కొంచెం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ అదే టైంలో మన చంద్రారెడ్డి గారు నూతనంగా యునానిమస్గా సర్పంచ్గా ఎన్నిక కావడం కూడా జరిగింది. అక్కడ ఆ ప్రజలందరి సహకారంతో అక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కారం చేసి నాకు ఎంతో సన్నిహితుడిగా చంద్రారెడ్డి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఏ సమస్యనైనా ఆ ప్రజల యొక్క సహకారంతో సునాయాసంగా పరిష్కరించేవాడిని. అక్కడ నాకు ఒక రెండు సంవత్సరాలు మూడు నెలలు పనిచేసే భాగ్యం కలిగింది. ఆ తర్వాత నేను అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ హైదరాబాద్ పోవడం, అక్కడి నుండి కూడా మళ్ళీ నేను టూ థౌజండ్ ఫైవ్లో నవంబర్లో ఆర్సీపురం మళ్ళీ అక్కడ నేను మీకు సేవ చేసే భాగ్యానికి కలిగింది. అక్కడ కూడా నేను ఒక మూడు సంవత్సరాల నాలుగు నెలలు పనిచేశాను. అక్కడ పనిచేసినప్పుడు కూడా ఇప్పుడు మన ఇంతకుముందు రెహమాన్ గారు చెప్పాడు, రెహమాన్ గారు అక్కడ ఐఎన్టీయూసీ యూనియన్ బిహెచ్ఎల్లో చాలా సమస్యలు ఉండేవి. ఏ సమస్యనైనా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ నా దగ్గరకు వచ్చినట్టయితే వాళ్ళందరికీ కూడా సమస్యలు విని వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యలు వెంటనే పరిష్కరించే విషయంగా మనం ఎమ్మటే మార్గాన్ని ఆలోచించే వాళ్ళం. అదే కాకుండా.
Oh, sorry, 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 sorry.
అనేక రంగాలలో వారు బాధ్యత స్వీకరిస్తూ ఉంటారు, సేవలు చేస్తూ ఉంటారు. కానీ మరి రవీంద్ర రెడ్డి సార్తో ఉన్నటువంటి బంధం నిజంగా ఈ బంధం ఎవ్వరు కూడా విడదీయరాని బంధం ఇది. ఈరోజు నా ప్రస్థానంలో పరిచయమైనటువంటి రామచంద్రపురం ఎస్ఐగా పరిచయమైనటువంటి నా ప్రస్థానం ఆ రోజు మరి వారు సారు ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నేను ఎమ్మెల్యే టికెట్ వచ్చినంత వరకు మరి వారు ఈ ప్రాంతంలో సీఐగా, ఎస్ఐగా, డిఎస్పీగా వచ్చినంత వరకు కూడా కనీసం చిన్న మనస్పర్ధ లేకుండా ఆ రోజు పరిచయమైనటువంటి బంధం మరి ఈ రోజు వరకు కూడా ఇదే మాదిరిగా ఉంది తప్ప వారు ఎక్కడ కూడా చిన్న పొరపాటు కానీ చిన్న అహంకారం కానీ ఏ విధమైనటువంటి మార్పు లేదు సార్. నిజంగా వారంటే ఇంతమందికి ఎందుకు అభిమానం అంటే వారు ఏ స్థాయిలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఎంత గొప్ప పదవైనా మరి వారు మాత్రం ఒక సామాన్యులతోని సామాన్య జీవనంలో ఎట్లా సాగిస్తాడో ఆ మాదిరిగా అందరితో కలుపుకోబోయేటువంటి పరిస్థితి. మరి ఈరోజు అన్ని పార్టీల నాయకులు వచ్చింది, ఈరోజు అన్ని పార్టీల కార్యకర్తలు వచ్చింది. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి అన్ని కార్మిక సంఘాలు వచ్చింది. ఈరోజు మరి ఉన్నటువంటి
ప్రాంతంలో కాలనీలు ఎక్కువ కాబట్టి చాలా మంది సొసైటీ నుంచి ఉన్నటువంటి సంఘాలు కూడా వచ్చింది. వారు ఆ మాదిరిగా ఈరోజు అందరి మన్నెలతో నిందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్ప దానికి అభిమానం, దానికి ఈరోజు చూపిస్తున్నటువంటి అభిమానం ఈ యొక్క సభ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వారు ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, మరి ఎక్కడ పదవులు అనుభవించినా మరి వారికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఇంకా చల్లగా వారి వారి కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మా పటాన్చెరు ప్రజల తరపు నుంచి మేమందరం కూడా ఆ భగవంతుని వేడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉంది, అందరికీ ఆశ ఉంటుంది, కానీ మరి అందరూ కూడా అంటా ఉన్నారు. మరి.